నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో ఈరోజు ఏర్పాటు చేసిన ఆదివాసీ హక్కుల పోరాట సమితి మరియు ఆదివాసీ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు సనప కోటేశ్వరరావు మరియు మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ మైపత్తు అరుణ్ కుమార్ మాట్లాడారు. మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో నాలుగు లక్షల పైచిలుకు ఓటు బ్యాంకు కలిగిన ఆదివాసీలకు టికెట్లు ఇవ్వకుండా ప్రధాన పార్టీలన్నీ కూడా లంబాడ తెగలకు సంబంధించిన వారికి మాత్రమే టికెట్లు కేటాయిస్తున్నారని, బూర్జీవ పార్టీలను తీవ్రంగా ఖండిస్తున్నామని, తుడుందెబ్బ ప్రధాన డిమాండ్ లంబాడీలు ఎస్టీలు కాదని, వారి వల్ల విద్య, ఉద్యోగం, ఉపాధి, రాజకీయ రంగాల్లో ఆదివాసీలకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని, పాఠశాల స్థాయి నుండి మొదలుకొని ఎన్ఐటీలు, ఐఐటీలు, నీట్లు, ఎంబీబీఎస్ సీట్లు అన్ని కూడా లంబాడీలే దోచుకుంటున్నారని, లంబాడీలు ఎస్టీలే కాదని అంటున్న క్రమంలో ప్రధాన రాజకీయ పార్టీలు వారికి సీట్లు కేటాయించడం తీవ్రంగా ఖండించారు. ఈ క్రమంలోని తుడుందెబ్బ ఎన్నికల బరిలో నిలబడుతుందని, వందకు వంద శాతం ఆదివాసులేమే మా ఓట్లు వేసుకుని ఎంపీ బరిలో నిలబడి గెలవబోతున్నామని, ఇందుకుగాను ఆదివాసీ సంఘాల ఉద్యోగులు, విద్యార్థి సంఘాలు, యువత కలిసికట్టుగా ఏకం కావాల్సిన సమయం ఆసన్నమైందని, ఈ పోరాటాన్ని మనం రాజకీయ పోరాటమే కాదు, లంబాడీలను ఎస్టీల జాబితాల నుంచి తొలగించి ఎంపీ బరిలో ఉండి మరొక పోరాటంగా తీర్చిదిద్దుతున్నామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎట్టి శ్రీనివాస్, పొదెం రామ్మూర్తి, మోకాల సతీష్, కల్తీ రాంప్రసాద్, ఈసాల రాంబాబు మరియు ఆదివాసీ విద్యార్థి సంఘాల నాయకుడు పాల్గొన్నారు.
జై ఆదివాసీ. సాధిద్దాం మహబూబాబాద్ పార్లమెంటు స్థానాన్ని, సాధిద్దాం మహబూబాబాద్ పార్లమెంటు స్థానాన్ని, గెలిపించుకుందాం మైపతి అరుణ్ కుమార్ గారిని, గెలిపించుకుందాం మైపతి అరుణ్ కుమార్ గారిని. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. ఈరోజు ఇల్లందు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ఆదివాసీ హక్కుల పోరాట సమితి సమావేశం, అలాగే ఆదివాసీ విద్యార్థి యొక్క సమావేశంలో మరి ముఖ్యంగా రాబో కాలంలో జరుగుతున్నటువంటి పార్లమెంటు ఎలక్షన్కు సంబంధించి ఈరోజు మేము ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటంటే ప్రధాన పార్టీలు అన్నటువంటి అన్ని కూడా ఒక లంబాడ తెగకు సంబంధించి వాళ్లకు టికెట్లు ఇవ్వడం వల్ల మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రతి పార్టీని కూడా మా వంతుగా మేము ఎదుర్కోవడానికి ఏజెన్సీలో ఆ గిరిజనేతర పార్టీలని మరి బూర్జువా పార్టీలని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ పార్లమెంటు స్థానంలో దాదాపు నాలుగు లక్షల పైచిలుకు ఓటున్నటువంటి మా ఆదివాసీ సామాజిక వర్గానికి ఏ ఒక్కరు కూడా ప్రధాన పార్టీలు టికెట్ ఇవ్వనందువలన మేమందరం కూడా ఏకతాటిపై వచ్చి మా మా యొక్క అభ్యర్థిని ఈ యొక్క పార్లమెంట్ మహబూబాబాద్ పార్లమెంట్ లో మేము నిలబెడుతున్నాం. మరి ఆ సందర్భంగా మా యొక్క ఆదివాసీ ఇతర సంఘాల మద్దతు, అదే ప్రజా సంఘాల మద్దతు, గ్రామ వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి గిరిజనేతరుల ప్రతి ఒక్కరి మద్దతు కూడా మేము కూడగట్టుకొని ఈ యొక్క మహిబాద్ పార్లమెంట్ స్థానాన్ని మా ఆదివాసీ హక్కుల పోరాట సమితి కైవసం చేసుకోవడానికి మా వంతుగా కృషి చేస్తాం. మరి ఈ రోజు నుంచి ఎలక్షన్ వరకు కూడా నిరంతరం మా అన్ని సంఘాలు పనిచేసి మా డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ గారిని గెలిపించుకోవడానికి మేమందరం ఇక్కడ ఉన్న మేమందరం పట్టుదలతో కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాం. మరి ఈ యొక్క ప్రెస్ మీట్ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. దీనిలో ప్రధానంగా రానున్న పార్లమెంటు ఎన్నికలలో ప్రధాన రాజకీయ పార్టీలైన బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు పూర్తిగా ఒకే సామాజిక వర్గమైన లంబాడీలకి ఎంపీ టికెట్లు కేటాయించిన నేపథ్యంలో అసలు తుడుందెబ్బ డిమాండే లంబాడీలు ఎస్టీలు కాదని, వారి వల్ల విద్యా, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాలలో ఆదివాసులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందని పాఠశాల స్థాయి నుంచి మొదలుకుంటే ఇవాళ ఎన్ఐటీలు, ఐఐటీలు, నీట్లు, ఎంబీబీఎస్ సీట్లన్నీ కూడా లంబాడీలే దోసుకుంటున్నారు. విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా ఇవాళ అన్ని రకాలుగా రాజకీయ పరంగా దోసుకుంటున్న క్రమంలో ఒక పక్క వాళ్ళు ఎస్టీలు కాదని కొట్లాడుతూ ఉంటే రాజకీయ పార్టీలు ఈ విధంగా టికెట్లు కేటాయించినాయంటే అంటే ఆదివాసీల పట్ల రాజకీయ పార్టీలకు ఎటువంటి విధాన వైఖరి ఉందో స్పష్టమవుతున్న క్రమంలో తుడుందెబ్బ ఈ ఎన్నికల బరిలో నిలవబోతుంది. గత ఎన్నికల్లో కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఇదే పరిస్థితి వచ్చినప్పుడు తుడుందెబ్బ నుంచి వెళ్ళి నేను డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ నేను పోటీలో ఉండి అతి తక్కువ కాలంలో మూడో స్థానంలో నిలవటం జరిగింది యాభై ఏడు వేల ఓట్లతో. ఆనాడే తుడుందెబ్బ యాభై ఏడు వేల మంది సైనికులు లంబాడీలు ఎస్టీ జాబితాలో తొలగించాలని ఓటు ద్వారా పోరాటం చేశారనే నినాదాన్ని ఇచ్చినాం. ఈ రోజున కూడా అదే పరిస్థితి వచ్చింది. నాలుగు లక్షల ఓట్లు ఈ ఎంపీ స్థానంలో మాకున్నవి. నలుగురు ఆదివాసీ ఎమ్మెల్యేలు గెలిపించిన చరిత్ర మా తుడుందెబ్బకి మిగతా ఆదివాసీ సంఘాలకు ఉంది. కాబట్టి వందకి వంద శాతం ఇవాళ ఈ స్థానాన్ని ఆదివాసులమే మా ఓట్లు మేము వేసుకొని ఈ ఎంపీ బరిలో నిలబడి గెలవబోతున్నాం. దేశ చరిత్రలోనే ఒక చరిత్రను సృష్టించబోతున్నాం. ఇవాళ లంబాడీలకి ఉన్న ఆ ముగ్గురు వ్యక్తులను కూడా ఇండిపెండెంట్ గా ఒడగొట్టి లంబాడీలు ఎస్టీలు కాదనే డిమాండ్ మేము ఓటు ద్వారానే బలపరచబోతున్నాం. దీనికోసం ఆదివాసీ యువత, ఉద్యోగులు అందరూ కూడా సిద్ధం కావాల్సిన అవసరం ఉన్నది. ఈ పోరాటాన్ని మనం రాజకీయ పోరాటమే కాదు, లంబాడీలు తొలగింపే తొలగించే ఒక ఎంపీ బరిలో ఉండి మరొక పోరాటంగా తీర్చిదిద్దామని కూడా పిలుపునిస్తున్నాం. నా పేరు డాక్టర్ మైపతి అరుణ్ కుమార్, ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు.
జై ఆదివాసీ. సాధిద్దాం మహిబాద్ పార్లమెంటు స్థానాన్ని, సాధిద్దాం మహిబాద్ పార్లమెంటు స్థానాన్ని, గెలిపించుకుందాం మైపతి అరుణ్ కుమార్ గారిని, గెలిపించుకుందాం మైపతి అరుణ్ కుమార్ గారిని. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.